ఇక్కడ చూస్తే చెడ్డది, అది రకరకాలు. ఎందుకంటే దేశం గెలవాలంటే ఇది చేయాలి. కానీ నేను కోటి మొక్కలు మీరు పెడతా అంటే నేను ఆ పని అవుతాను. ఇక తర్వాత ఏమైందో మీకు తెలుస్తున్నాను. కాబట్టి కలాము ఆనాడు అంత గొప్ప అంటే ప్రపంచ దేశాలంతా గడగడలాడిపోయింది. ఆ ఒక దేశం పోతే అడుగుతారు ఆయన, మా దేశంలో మీరు రండి, మీకు మేము అన్ని విధాలా మీకు అన్ని చేస్తాం, మీకు అవ- అన్ని ఇస్తాం అంటే ఆయనకేంది అసలు నోబుల్ అనేది ఆయనకు చిన్నది, నోబులే చిన్నది. అసలు కలాం మీదనే ఒక అవార్డు పెట్టాం మేము, డాక్టర్ల కోసం, నేచర్ క్యూర్ డాక్టర్స్ మేము పెట్టాం. ఏపీజే కలాం అవార్డు అని పెట్టి కేవై రామచంద్రరావుకి ఇచ్చినాం మనం, మన గాంధీ సంస్థ ఢిల్లీలో ఇస్తాం. ఢిల్లీలో ఎవరు పెట్టింది అది అంటే సుప్రీంకోర్టు జడ్జెస్ అంతా రిటైర్డ్ వాళ్ళు కలిపి క్యాపిటల్ ఫౌండేషన్ అని ఒకటి పెట్టారు. పెడితే అక్కడ మనం ఈ అవార్డుని లాంచ్ చేసాం. దాంతోనే ప్రతిసారి ఒకరికి ఇస్తున్నాం. కాబట్టి కలాంకు అవార్డులు కాదు, కలాంకు సలామే కరెక్ట్. ఏ అవార్డులు సలాం చేయలేదు. ఆయన చెప్పింది మీరు చేయాలి. ఏం చెప్పిండు ఆయన? మానవత్వం ఎట్లుండాలి, మనుషులు ఎట్లా బతకాలి, ఎట్లు ఏమన్నాడు? భూమి ప్రకృతి నిన్ను ఎన్నో ప్రాణికోట్లు వంద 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 వాటాలు ఉన్నాయి భూమి మీద, నువ్వు ఒక వాటా మనిషి, నువ్వు వచ్చి హాయిగా బతికి ఆనందంగా ఉండి చక్కగా నువ్వు జీవించి వెళ్ళిపో అని చెప్పింది ప్రకృతి. ఆ దాన్ని ఆయన తూచా తప్పకుండా అమలు చేశాడు. ఆయన కోటాను కోట్ల బహుమానాలు వచ్చింది. ఆయన ఎన్నో వచ్చాయి. లాస్ట్ లో మొత్తం బహుమానం అన్ని ఆ రాష్ట్రపతి భవన్లోనే. ఒక్కటి కూడా మా ఇంటికి పోవద్దు, మా ఇంట్లో ఉన్న మా అన్నదమ్ములకు కానీ మా చిన్న ఆయన పెద్ద ఆయనకు కానీ ఎవరికి ఉండదు. ఇవన్నీ వాళ్ళు ఆయన ప్రమాణ స్వీకారం నాడు వస్తుండగా ఆ మన ట్రైన్లో థర్డ్ క్లాస్ ట్రైన్ ఉంటుందా, ఆ ట్రైన్లో రావాలి, నా జీతం పంపిస్తున్నాం. అంటే ఒక మనిషి అట్లా బతికి చూపించింది కదా. ఇప్పుడున్న నూట ముప్పై కోట్లల్లా ఒక పదమూడు కోట్ల మంది అట్లా బతికి ఎట్లుంటది ఈ దేశం? ఏమంటావు బిడ్డ, ఏం పేరు? లేదన్నా ఏమంటావు, ఎట్లుంటది పదమూడు కోట్ల మంది బతికి? కానీ ఆయన చెప్పిన దానికి ఇక్కడ ఏమైనా ఉందా అసలు భారతదేశంలో? ఇవాళ నూట ముప్పై కోట్ల మంది ప్రతి ఒక్కరి అసలు సృష్టిలో ఉన్నటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి సమస్త ప్రాణికోట్లు అవి ఎన్నెన్ని ఉన్నాయి? అవి ఎనభై నాలుగు లక్షల, ముప్పై నాలుగు లక్షల, అరవై నాలుగు లక్షల ఎవరు చూసిందో ఎవరు చూడలేదు. ఎన్నో అనుకోండి, మనకైతే కనబడుతుంది ఎర్రశివ నుంచి ఏమి దాకా సింహం పులి అన్నీ కనబడుతున్నాయి. ఇప్పుడు వచ్చిన కుక్క కూడా
ఇంకా
మళ్ళీ అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే ఆకలి అయినప్పుడు తింటున్నాయి, వాటి ఆకలి తీరుతుంది. కానీ ఒకే ఒక ప్రాణికి ఆకలి తీరుతుంది, అది ఎవడు?
మనిషి.
గట్టిగా చెప్పండి.
మనిషి.
ఒక్కటే ఒక ప్రాణి వానికి ఆకలి తీరుతుంది. కాబట్టి ఇది మంచిది కాదు. కాబట్టి నేను ఇంత ఎక్కువ చెప్పకుండా మీరు జీవించేటప్పుడు అట్లా జీవించండి. కానీ అమ్మనే ఇది విని మళ్ళా శివుడు అక్కడ దులిపి మళ్ళా ఇక ఎట పోదాం, ఎట పైసలు ఎట పైసలతో ఏం కాదు, పైసలతో ఏం కాదు, పైసలతో వచ్చిన ఎవరు లేరు భూమి అది అందరూ తెలుసు. ఇవాళ ఎంతమంది పైసలు ఉన్నారు ఎవరు ఆపలేవాడిని, బాలసుబ్రహ్మణ్యం ఆపలే, రా రా ఇంకో ఆయనని ఆ ధీరజ్ అంబానీ అని ఎవరు అంబానీ ఎవరు అంబానీ వానికైతే ఇప్పుడు అంత బిఫోర్ చేసిన వాడు రోజు అనుభవిస్తున్నాడు నరకం.
అంబానీ.
చెప్పకూడదట. వాళ్ళు చెప్పేసి
వాళ్ళన్నారు చనిపోతారు.
చనిపోతాను. అంటే ఏమైంది? నీ సైన్స్ ఫెయిల్ అయింది, కలాం సైన్స్ సక్సెస్ అయింది, మీరు అన్న మోడర్న్ సైన్స్ ఫెయిల్ అయింది. ఇప్పుడు కలాం ఏం చెప్పిండు, ఏ సైన్స్ వద్దు, మీరు ఎక్కడుంటే అక్కడ పది చెట్లు పెట్టుకొని ఆ మట్టిలో మీరు ప్లాస్టిక్ వేయకుండా, ఆ మట్టిలో మీరు కెమికల్స్ వేయకుండా, గడ్డి చచ్చిపోయే మందు వేయకుండా, గడ్డి చచ్చిపోయే మందు వేయకుండా మనిషి బతకడు, గడ్డి చచ్చిపోయాక మనిషి చచ్చిపోతాడు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండి, మీరు ఒక దగ్గర ఉద్యమం స్టార్ట్ అయితే అవుతుంది, ఒకరే స్టార్ట్ చేస్తారు, మీరు చేయండి. కాబట్టి నీళ్లు, నీటిని శుద్ధి చేసుకోండి. నీటి శుద్ధి చేయాలంటే వాటర్ మినరల్ బాటిల్ కావు, బోర్ వాటర్లే తాగాలి, అదే కరెక్ట్. కాబట్టి మీకు కలాం ఇంత గొప్పోడు అని చెప్పడానికి ఈ రెండు మూడు ఉదాహరణలు. ఆయన ప్రపంచం వల్ల ఆయన సమతూకంగా తూరేటువంటి మనిషి లేదు. ఆయన పెళ్లి చేసుకోలేని పిల్లలు అడిగితే, నేను పెళ్లి చేసుకుంటే మిమ్మల్ని ప్రేమిస్తా, నా పిల్లల్ని ప్రేమిస్తా. కాబట్టి అంటే ఎంత త్యాగధనుడు అనేది ఎంత గొప్ప వ్యక్తి అక్కడ. అది ఇక్కడ ఉన్నటువంటి ఆ కలాంకు ఉన్నటువంటి గొప్ప. మాధవన్న అడ్వకేటు, మన మాధవన్న ఇప్పుడు అడ్వకేట్ రెండు మాటలు చెప్తారు, ఆయన ఇంకా మీకు నేర్చుకునే మాటలు చెప్తారు.
ఈరోజు అబ్దుల్ కలాం ఏపీజే అబుల్ ఫకీర్ జైనులాబ్దీన్ కలాం గారి వర్ధంతి సందర్భంగా నేను అన్నగారు నాకు అవకాశం ఇచ్చారు. రెండు ముక్కలు మాట్లాడాను.
మంచి
అన్నగారు రాజేందర్ అన్నంత జ్ఞానం నాకు లేదు, అంత ఈ విధంగా చెప్పలేను.
జ్ఞానం ఒక సొత్తు కాదు కాదు ఒక్కరు.
కాబట్టి ఏంటంటే కలాం గారు ఆయన ఒక సాధారణ కుటుంబంలో పుట్టి ఓ పూట తిని ఓ పూట తినకుండా రాత్రి పూట వాళ్ళమ్మ కడుపు మార్చుకొని నాకు రొట్టె ఇచ్చి ఆ రోజు జన్మ జన్మాంతరం గుర్తు పెట్టుకున్నటువంటి వ్యక్తి అబ్దుల్ కలాం. వాళ్ళ నాయన ఏడుగురు ఆరు ఏడుగురు సంతానంలో ఆయన ఒక్కడు కాబట్టి ఆ సంతానానికి కావాల్సినటువంటి ఆర్థిక వనరులు లేక ఆయన పడవలు నడిపించుకుంటూ పడవల్ని రిపేర్ చేసుకుంటూ వీళ్ళని సాకితే పేపర్లు న్యూస్ పేపర్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి వ్యక్తి ఈ అబ్దుల్ కలాం. ఆ రోజు ఎవరూ గుర్తించలే ఈ రోజు దేశానికి ఇంత వన్నె తెస్తుందని. కానీ ఆ రోజు ఆయన రాజేంద్ర గారు చెప్పినట్టుగా ఆయన ఇంటర్వ్యూ పోతే బీటెక్ కంప్లీట్ అయినాక ఆయన కోరిక ఏంది, పైలట్ కావాలి. కానీ భగవంతుడికి వేరే ఉద్దేశం ఉంది. ఇతన్ని పైలట్ అయితే పైలట్ మామూలు పైలట్ కిందనే పోతాడు, కానీ ఒక దేశానికి అధిపతి చేయాలని, ఒక ప్రపంచానికి ఒక గుర్తింపు ఉన్న వ్యక్తిని చేయాలన్న దేశం మన ప్రకృతికి దేవునికి ఉన్నది కాబట్టి.